ఓకే.
హలో ఫ్రెండ్స్, కబాబ్ టాప్లో ఉంటుంది. ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ళు సీనియర్ మేము వంటలో ఏ టు జెడ్ అన్నీ బాగా చేస్తాము. మా ఛానల్ చూడండి. ఇప్పుడు చికెన్ వంటిల్లు ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వంట క్రీడలు కొత్త కొత్త వంటలు అన్నీ చెప్తాం మీకు. హాయ్, కబాబ్ వేస్తున్నాం చూడండి. ముప్పై ఐదు సీనియర్ మేము కబాబ్లో. తందూర్ చికెను, బిర్యానీ, మిఠా, డబల్ మిఠా, బ్రెడ్ హల్వా అన్ని ఏ టు జెడ్ అన్నీ చేస్తాం మేము. లక్ష రూపాయలు బాబాయ్ మారిపోయినాడు ఇప్పుడు. ఇంకా ఆన్లో ఏం చెప్పాలా? హాయ్, ఏవి వంట మాస్టర్ మేము ముప్పై ఐదేళ్ళు సీనియరు. వంట క్లాస్లో ఉంటుంది. ఏ టు జెడ్ ఏమైనా వంట చేస్తాము. బాయ్. ఈ ఛానల్ పెట్టుకున్నా.